హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఒక కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే రీచ్ అవుతుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనకి గంట సింలకు ఇచ్చేసి క్లిక్ ఇచ్చేసారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందన్న శనివారం ఫస్ట్ తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు తిగితే తెల్లవారుజాన్ అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట అలాగే ముప్పై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో మూడు వందల యాభై నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా